వెల్కమ్ టు టీవీ మునుగోడు ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మునుగోడులోని ఎమ్మెల్యే అధికార క్యాంపు కార్యాలయంలో జాతీయ జెండా ఎగరేసిన గౌరవ మునుగోడు శాసనసభ్యులు శ్రీ కొమ్మిటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అనంతరం పోలీసు గౌరవ వందనం స్వీకరించిన ఎమ్మెల్యే ఈ జెండా పండుగ కార్యక్రమంలో పాల్గొన్న మునుగోడు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ముఖ్య నాయకులు కార్యకర్తలు అధికారులు పోలీసులు తదితరులు పాల్గొన్నారు पोलिसको भनेर इन्टाभ्यु भनेर आइरहेको छ। मुख्य मुद्दा राख्नु। म भर्ले। राइट ओके राइट nahi flag gir chuka hai ek gar the meri koi jan ka danda hai sir gana khud ko de de baba kutta hai hindi gaani hai samjhega re

అనేది సమాజం కోసం పంచడం అనేది సమాజ స్ఫూర్తి సమాజ సమాజ బాధ్యత ఇవన్నీ కలిగి ఉండడం ఒక నా దేశం నా రాష్ట్రం తిరిగి ఉండడం అనేది కూడా చాలా అవసరం రాజకీయాలు మన రాజకీయాలలో ప్రజాసేవలో ముందుకుండా ఎప్పుడు మన మనుషులు ఉంటారు అటువంటి మనం ప్రజల మనం పొందం సమాజం సేవ చేయగలుగుతాం కాబట్టి ఈరోజు అంశంగా అబ్బాయి

ఎప్పుడు కూడా యాక్టి ఉండాలి తొమ్మిది కాదు మన మునుగోడు ప్రజలకు అభివృద్ధికి సంక్షేమానికి ప్రజల కోసం కట్టుబడి ఉండేసిపేట్ చేసిన రావడం మనస్ఫూర్తిగా మనసు నుంచి రావడం వేరు ఇష్టంతో రావడం లేదు అంటే మొత్తం ఉంటుంది కాబట్టి వచ్చే సంవత్సరం నాటికి ఇదే ఉన్న దాదాపు ఏంటంటే ఇదే రోజులు కూడా ఇది పోయేది రాజకీయాల్లో ఉన్నది పదవులలో ఉన్నది మీ అందరు కూడా పదవులు రాబోతున్నా ఎత్తుకున్నాం

చిన్న సమస్య అయినా సమస్యలే పెద్ద సమస్య అయినా సమస్యలే చిన్న స్థాయి స్థాయి నుంచి మొదలు పెడితే మొదలు పెడితే ఎమ్మెల్యే ఒకటే కమిట్మెంట్ ఉండాలి ఒకే మాట ఒకే పాట ఒకే లక్ష్యం అభివృద్ధి అనేది అప్పుడే తప్పితే లేకపోతే కోఆర్డినేషన్ లేకపోతే అభివృద్ధి సాధ్యం కాదు ఈ హాల్ అంటే ఎంతో ఆలోచన చేసినాం అన్ని సమస్యల మీద చర్చ ఈ హాల్ జరగాలి రాజగోపాల్ రెడ్డి మాట్లాడదు గ్రామ స్థాయిలో ఉన్న చిన్న కార్యకర్త కూడా మాట్లాడాల సమస్య చెప్పాలి ఆ సమస్య పరిష్కారం చెప్పాలి చర్చ అయినప్పుడు నియోజకవర్గం అవుతుంది ఆయన నిలబెట్టుకుని స్కృతి అవుతుందా అందుకనే మనం ఇక్కడ మూడున్నరమయ్యా ఎట్లా పైసలు ఖర్చు పెట్టి ముందు అయిపోతున్నాయా మరి మొత్తం ప్రభుత్వం మనం ప్రతి ఒక్కరు ఎవరిది అది రాదు పాల్వచ్చింది లీజ్ తీసుకొని కట్టితే ఇక్కడ అందరి దీన్ని మనందరి ఉంది ఇది నాది కాదు ఇది మనందరిది ప్రతి ఒక్క మనుషుల ప్రతి కార్యకర్తల ప్రతి వ్యక్తుల ముందు ఇది మాది ఈ క్యాంప్ ఆఫీస్ కట్టింది మా కోసము నాయకులు కార్యకర్తలు ఓపెన్తో వచ్చి కూర్చొని సమస్యల పరిష్కారానికి అధికారులు చూపించి మాట్లాడి ఎదురు చేసి ఆ సమస్యల పరిష్కారం చేయాల్సిన బాధ్యత మనందరికీ ఉంది మన కోసం పట్టుకున్నది సందర్భంగా ఈ గ్రామ అర్బన్ అభివృద్ధి కార్యక్రమం నుంచి చాలా సంతోషమయినం. ఈ కార్యక్రమం అనేది చాలా మంచిది. ఇందులో మా ప్రియ మాలి చెప్పిన సార్వత్రిక కార్యక్రమం నుంచి వచ్చింది. ఏమ అండి అందరితో తిననాలు కార్యక్రమాंचं. actuallyటువంటి కార్యక్రమంలో